నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పార్లమెంటు వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు జరిగాయని డీసీసీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత తెలిపారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు నిర్వహించాయని చెప్పారు.
నల్గొండ జిల్లా Congress S C cell chairman Bodaswamy ఆధ్వర్యంలో నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు డీసీసీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత ముఖ్య అతిథిగా హాజరై నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు అన్నప్రసాద వితరణ, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్మల్ హృదయ్లో అనేక వస్తువులను అందజేయడంతో పాటు చెరువుగట్టులో అన్నప్రసాద వితరణ, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఆవరణలో అన్నప్రసాద వితరణతో పాటు పండ్ల పంపిణీ వంటి కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు జానారెడ్డి మార్గనిర్దేశకత్వంలో పనిచేస్తూ దేశంలోనే అత్యధిక మెజారిటీ సాధించిన వారు ఎంపీ రఘువీర్ రెడ్డి అని అన్నారు. ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డికి జిల్లా కాంగ్రెస్ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించి మరిన్ని పుట్టినరోజు వేడుకలను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆయన రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేయాలని ఆకాంక్షించారు. తనలాంటి సామాన్యునికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి దక్కడానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు జానారెడ్డితో పాటు జిల్లాలోని ఎమ్మెల్యేల ఆశీర్వాదాలు కారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా సీనియర్ నాయకులు కన్నారావు, కిన్నెర శ్రీను, అంబటి సోమన్న, ఎండి ముంతాజ్ అలీ, చింతమల్ల సుధాకర్, వెంకటయ్య, జిల్లా వెంకటేశ్వర్లు, రాంబాబు నాయుడు, జిల్లపల్లి పరమేష్, గౌతమ్, రాజేందర్ రెడ్డి, లింగయ్య, పుట్ట వెంకన్న గౌడ్, దయాకర్ గౌడ్, మచ్చపోతుల శ్రీనివాస్, ఘాటం వెంకన్న, గాజుల శ్రీనివాస్, శ్రీనివాస్ యాదవ్, సైదులు, సంతోష్, శరత్, వినీత్, కౌశిక్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ నల్గొండ జిల్లాలో మరి పట్టణ కేంద్రంలో ఎస్సీసెల్ ఆధ్వర్యంలో బోడస్వామి నాయకత్వంలో ఏదైతే ఇవాళ మరి నిర్మల్ హృదయ్ మదర్ తెరిసా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి మానసిక వికలాంగులకు, మహిళలకు అనేక వస్తువుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా చెరువుగట్టులో ఉన్నటువంటి పేదలకు, అనాథలకు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా జిల్లా మరి ప్రభుత్వ ఆసుపత్రి కేంద్రంలో మాతా శిశు సంక్షేమ పరిధిలో ఇవాళ అన్నదానం, పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మరి కార్యకర్తలందరి పక్షాన మా అందరి యొక్క దీవెనలతోటి ఇవాళ దేశంలో అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచినటువంటి ప్రియతమ నాయకులు రఘువీర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఐదున్నర లక్షలకు పైగా మెజార్టీ వచ్చిందంటే అది జానారెడ్డి గారి యొక్క కృషి మరి రఘువీర్ రెడ్డి గారికి దక్కింది. ఈ సందర్భంగా రఘువీర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, మీరు మరింత ఆరోగ్యంతో మరిన్ని జన్మదినాలు మరి ప్రజల మధ్య జరుపుకొని మరి ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతూ, రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులతోటి మరి పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, దళితులకు, అట్టడుగు వర్గాలకు మీరు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.